చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగానే ముందు ముందు కూడా మేము ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ అనుకుంటున్నాము. స్కిట్స్ ఈ మధ్య కాలంలో మేము ఒక నాటికలాగా వేస్తూ ప్రతి దాంట్లోనూ సంస్కృత సంభాషణ దాంట్లోనే ఇంక్లూడ్ చేసి చిన్న చిన్న పాత్రలు అంటే 5 నిమిషాలు, 3 నిమిషాలు, 2.5 నిమిషము అట్లా చిన్న చిన్న స్కిట్లు చేస్తూ దాంట్లో ఏదో మీకు కొత్త పదాలు ఉంటే అలా వినేసి నేర్చుకుంటారని, దానికి సంబంధించింది డిస్క్రిప్షన్ లో ఏవైనా హార్డ్ వర్డ్స్ ఉన్నాయనుకోండి, అవి మళ్ళీ మీకు ఎలా ఎవరిని అడుగుతారు ఏంటి అని మళ్ళీ దాంట్లోనే మేము సెలెక్ట్ చేసి ఏవైతే టఫ్ వర్డ్స్ ఉంటాయో అవన్నీ కూడాను మేము డిస్క్రిప్షన్ లో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాము. ఈ విధంగా మీరు ఏ స్కిట్ చూసినా, నాటకం చూసినా, లేకపోతే ఇంకేదైనా చూసినా కానీ మీరు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేస్తే దాంట్లో క్లిష్ట పదాలకి ఆన్సర్ అనేది మీకు దొరుకుతుంది. ఈ విధంగా మీకు వింటూ వింటూ తర్వాత చదువుతూ మీరు కూడా కొద్దిగా ప్రయత్నం చేస్తూ క్లాసెస్ అవన్నీ చూడడము, మీకు కుదిరితే కొన్ని నోట్స్, అదే మీకు ఓన్గా కొన్ని నోట్స్ పెట్టుకొని మీరు కొత్త పదాలు విన్నప్పుడు రాసుకోవడం, దాని సంబంధం, దానికి సంబంధించినవి ఏమన్నా మమ్మల్ని అడిగేది ఉంటే కింద కామెంట్స్లలో అడుగుతూ మీరు అలా మీకంటూ పర్సనల్ గా ఒక నోట్స్ పెట్టుకుంటే భవిష్యత్తులో మీకేంటంటే ఒకసారి క్రితం మీరు సంస్కృత భాషను అధ్యయనం చేయాలనే ఆశతో ఉన్నప్పటికీ ఇప్పటికీ తేడా అనేది బాగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ మేము కానీ మీరు కానీ కొత్త పదం ఏదో రకంగా సంభాషణ అంటే ఏదైనా అవే పదాలు వాడొచ్చు, కానీ మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ప్రతి స్కిట్ కి కొత్త కొత్త పదాలు అంటే ప్రతిసారి ఒకే ధాతువు వాడకుండా దానికి సంబంధించి అదే అర్థం వచ్చేది ఇంకొకటి కూడా మేము వాడడం జరుగుతుంది. అంటే ఎవరికి ఇది తప్ప ఇంకో పదం లేదా సంస్కృతంలో అన్నట్టు కాకుండా అనేక పదాలు చాలా ఉన్నాయి. ఇందాక ఇప్పుడు ధాతు పరిచయంలో చెప్పారు 2000 ధాతువులు ఉన్నాయని. ఆ 2000 ధాతువులో ఎన్నో ధాతువులు మనకు తెలియకుండానే ఉన్నాయి. కాబట్టి మా టీంలో చాలా గొప్ప ఎక్స్పీరియన్స్డ్ శిక్షకాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నారు ఇలాంటి సందర్భంలో. ఆ ధాతువులు వాటిని ఎలా వాడాలి, ఇక్కడ కథయతి, రచయతి, పఠతి, ఇక్కడ ఇది పెడదామా అది పెడదామా, ఇవన్నీ చాలా చర్చ జరిగిన తర్వాతనే మాకు ఈ మీరు ఏదైతే స్కిట్ లో చూస్తున్నారో అదనేది అవుట్పుట్ అట్లా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు మమ్మల్ని చాలా అన్ని విధాలుగా ఆదరించారు. ఇక ముందు కూడా ఇలానే ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. మేము పెద్దవాళ్ళు ఎందరో ఉన్నా కానీ ఏకదంతాలో ఎన్రోల్మెంట్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మేము ఒక స్కిట్ లో చెప్పాము, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము. అది ఏంటంటే గూగుల్లోకి వెళ్ళేసి ekadanta.in అని కొట్టేసి అక్కడ కొత్త వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ యూజర్ నేమ్ లో వాళ్ళ పేరు పెట్టేసి పాస్వర్డ్, ఫోన్ నెంబర్ పెట్టేస్తే చాలు. ఎందుకంటే మన ఫోన్ నెంబర్ ఎప్పుడు మనం మర్చిపోం కాబట్టి ఫోన్ నెంబర్ పెట్టేసి మీ ఇంటి పేరుతో సహా యూజర్ నేమ్ మీది పెట్టేసుకుంటే తర్వాత మీకు ఎవ్రీ టైము మర్చిపోయాను అన్నట్టుగా ఉండదు. మేము ఇంకెప్పుడు క్లాసెస్ మేము లాంచ్ చేసినా కానీ లెవెల్స్ అవన్నీ next second level, third level అవన్నీ లాంచ్ చేసినప్పుడు మీరు వెంటనే లాగిన్ అవ్వచ్చు. ఎప్పుడైతే మీరు ఒక క్లాస్ వింటారో దాని తర్వాత కింద డౌన్ లో నెక్స్ట్ బటన్ ఉంటుంది, ఆ నెక్స్ట్ అనంతరం క్లాసు మీరు వెళ్తారు. మొత్తం కొత్త విషయం నేర్చుకుంటున్నట్టుగా కాకుండా సామాజిక పరిస్థితులు ఇప్పుడు సొసైటీలో ఏమేం జరుగుతున్నాయి, దాన్ని సంస్కృతంలో ఎలా చెప్తారు, దాన్ని సంస్కృతంలో ఎలా పరిచయం చేయాలి అన్న విషయాలు ఇప్పటిదే మేమేమో ఎప్పటిదో ప్రాచీన కాలం నాటి సిచ్యువేషన్స్ తీసుకొచ్చి ఏం చెప్పట్లేదు. ఇప్పుడు నాగరికత ఇప్పుడు ఎలా ఉందో సమాజము దాన్ని రిప్రజెంట్ చేస్తూ దాంట్లో సంస్కృతాన్ని మేము యాడ్ చేస్తున్నాం. తద్వారా ఇప్పుడు ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ వెబ్సైట్ కానీ ఇవన్నీ కూడా పిల్లలకి అందరికీ తెలిసిన పదాలు, తెలిసిన యాప్స్ ఇవన్నీ. కాబట్టి వాళ్ళు అలా ఓపెన్ చేసుకొని ఎక్కడికక్కడ వింటారు, చూసి నేర్చుకుంటారు. అందుకని మేము ఈ ఏకదంత అనేది పూర్తిగా ఒక ఆన్లైన్ కోర్స్ లాగానే తీసుకోవాలి మీరు. ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ సంస్కృతం అనేది అదొక ఫారిన్ లాంగ్వేజ్, అది ఎప్పుడో ప్రాచీనులు వాడినది కాదు. ఇప్పటికీ మనందరి భాషలలో ఎవరి మాతృ భాష ఏదైనా కానీ దాని లింక్ మాత్రం సంస్కృతంతో ముడిపడి ఉన్నది. కాబట్టి మనమందరము ఏం చేయాలంటే ఒక్క సంస్కృత భాషని మనం గట్టిగా నేర్చుకుంటే దాని మూలం ద్వారా మన మాతృభాషలోనే కాదు ఇంగ్లీషు భాష కూడా సరళమవుతుంది. ఎందుకంటే మనం మూలాన్ని తెలుసుకుంటున్నాం.
మూల భాష అయిన సంస్కృతాన్ని నేర్చుకుంటున్నాం కాబట్టి మిగతా భాషలన్నీ తదనుగుణంగా వచ్చేస్తూ ఉంటాయి. ఎవరు కూడాను సంస్కృతం నేర్చుకోవడం వల్ల ఏమి లాభము అని అనడం కన్నా దానివల్ల మన వాక్కు శుద్ధి అనడం కన్నా ఇంకా ఎక్కువ సరళమైన పదాలు అనేవి మనకు బాగా తెలుస్తున్నాయి. తెలుగు మాట్లాడే వాళ్ళు ఇంకా స్పష్టంగా తెలుగు మాట్లాడతారు, దానివల్ల ఏమి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి సంస్కృతం అనేది మన నరనరాల్లో ఎప్పటి నుంచో ఉంది, మన జీన్స్ లోనే ఉంది. ఎందుకంటే మన పూర్వీకులు గుడికి వెళ్ళి అర్చన చేసేటప్పుడు కూడా మనం గోత్రాలు చెప్తుంటాం. ఆ గోత్రాలు తత్సంబంధమైన ఋషులందరూ కూడా సంస్కృతం నేర్చుకున్న వాళ్ళే. అప్పటి విద్య అంతా సంస్కృతంలోనే ఉంది. ఇప్పుడు మారిపోయింది, అయినా పర్వాలేదు, దీన్ని ఏమీ తక్కువ చేయడం కాదు, బట్ మన మూలాలు మర్చిపోకూడదు అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఏకదంత స్వామి దయానంద సరస్వతి ఆర్ష విద్యాపీఠం స్థాపించిన పూజ్య స్వామీజీ వారి ఆశీస్సులతో మేము ఈ విధంగా ఒక యాప్ డిజైన్ చేసి పిల్లలకి ఎక్కువ యూత్ కి కనెక్ట్ అవ్వాలి. పెద్దవాళ్ళు ఎవరైతే యూనివర్సిటీకి, కాలేజెస్ కి, క్లాసులకి తిరగలేని అదిగా ఉంటారు, వాళ్ళకు కూడా ఇంట్లో ఎక్కడున్నా కానీ ఇంట్లో ఫోన్ ఒక్కటి ఆన్ చేసుకొని క్లాసులు వింటే చాలు అనే విధంగా మేము డిజైన్ చేసాము. పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అంటే అందరికీ ఉపయోగపడేటట్టుగానే మేము చేసాము. తర్వాత పిల్లలు ఇప్పుడు జనరల్ గా ఒక 15 ఇయర్స్ లోపల పిల్లలకి మెమరీ చాలా బాగుంటుంది. వీలైనంత వరకు మన ఏకదంత క్లాసుల్ని మీరు పిల్లలకి ఎక్కువ చూపించండి, చూడమని చెప్పండి. ఎందుకంటే ఆ ఏజ్ లో మెమరీ బాగుంటుంది కాబట్టి శబ్ద రూపాలు కానీ ఇంకేదైనా కానీ వాళ్ళు గట్టిగా నేర్చుకుంటారు. పెద్దవాళ్ళకి అదే బాధ, మేము అన్ని గుర్తు పెట్టుకోలేకపోతున్నాము అని. కానీ గుర్తు పెట్టుకోవచ్చు, తద్వారా ఏమీ ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ మీ చేతిలో ఉన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని మాత్రం ఏకదంతాకి కనెక్ట్ చేస్తే ఫ్యూచర్ లో వాళ్ళకి ఈ సంస్కృతం భాష యొక్క విలువ తెలిసినప్పటికే వాళ్ళకి టచ్ అనేది ఉంటుంది. అంటే ఎప్పటికైనా ఓహో చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్నమ్మ చెప్పినప్పుడు నేను నేర్చుకున్నాను, ఏకదంతా చూశాను, అప్పుడు ఇలా నేర్చుకున్నాను అని వాళ్ళకి ఈజీ అవుతుంది. అంటే మీరు రిగ్రెట్ అయినట్టుగా వాళ్ళు అవ్వకూడదనే ఉద్దేశంతో తప్ప ఇంకేమీ లేదు. పిల్లలకు కూడా మన సంస్కృతి అనేది వాళ్ళకి తెలియాలి.
తర్వాత శ్లోకాలు, ఎక్కడికి వెళ్ళినా పిల్లలు శ్లోకాలు చెప్తున్నారు, నమస్కారం చేస్తారు, ఇంకా తర్వాత అయిపోయింది. అంటే సంస్కృత భాష శ్లోకాల వరకే పరిమితం చేశారు. ఇప్పుడు శ్లోకాలు అనేవి ఏంటి, వాటిలో అర్థాలు ఉంటాయి. సంస్కృత భాష ఊరికే అలా శ్లోకాలతో వెళ్ళిపోవడం కాదు, దాంట్లో సమస్తమైన జ్ఞానము ఆ శ్లోకాల్లో ఉంది. దానికి ఎగ్జాంపుల్ భగవద్గీత, ఉపనిషత్తులు, ఇవన్నీ కూడా శ్లోక రూపంలోనే ఉన్నాయి. మరి ఆ అర్థాలను తెలుసుకోవాలంటే ముందు సంస్కృతం రావాలి మనకు. సంస్కృతం రావాలి అని అంటే ఆ భాషను తెలుసుకుంటేనే వాళ్ళు చెప్పిన జ్ఞానాన్ని మనం తెలుసుకోవచ్చు. ఇంత దూరం వెళ్ళకపోయినా కానీ పిల్లలకి శ్లోకాలను నేర్పించండి. ఏకదంతాలో సుభాషితాలు కూడా మేము ప్రసారం చేస్తున్నాము. ఆ సుభాషితాలు కానీ న్యాయాలు కానీ ఏదైనా మీరు ఏది చేస్తున్నా కానీ ఆ సంస్కృతానికి రిలేటెడ్ గా మీరు కొన్ని శబ్దాలు అవన్నీ మీరు నేర్చుకోండి, పిల్లలకు కూడా నేర్పిస్తే బాగుంటుంది. ఇంకా సాధన అంటే ఇప్పుడు ప్రతిరోజు ఒక గంట పెట్టుకోండి ఎర్లీ మార్నింగ్ పొద్దున్న. అప్పుడు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది, మనకి ఈ హడావుడి అనేది స్టార్ట్ అవ్వదు. కొద్దిగా ఎర్లీగా లేసినప్పుడు ఒక గంట అనేది సంస్కృత భాష అంటే భాష అంటే ఏమీ లేదు, శ్లోకాలు నేర్చుకోవడం, శబ్ద రూపాలు నేర్చుకోవడం, ఏవైతే కొత్త పదాలు ఉంటాయో ఆ పదాల మీనింగ్స్ అవన్నీ గుర్తు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మీరు రివిజన్ లాగా ఒక గంట సేపు కూర్చున్నారనుకోండి, తప్పకుండా మీకు ఏదైతే మాకు మెమరీ లేదని బాధపడతారో వాళ్ళకి అద్భుతమైన మెమరీ వాళ్ళకే వస్తుంది, ఆటోమేటిక్ గా వస్తుంది. ఎందుకంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని భగవద్గీతలో చెప్పారు. శ్రద్ధ ఉంటే ఎలాంటి విద్య అయినా వస్తుంది, అంతే తప్ప ఏజ్ అయిపోయాక జ్ఞానం రాదు అన్నట్టుగా ఎక్కడ స్టేట్మెంట్ లేదు. మీకు శ్రద్ధ ఉందా, మీరు 80లో ఉన్నా గానీ మీకు ఆ విషయం అనేది అవగతం అవుతుంది. తర్వాత జనరల్ గా ఇప్పుడు పెద్దవాళ్ళందరూ ఏకదంత వీడియోస్ చూసి చాలా మెచ్చుకుంటున్నారు. ఏమంటారంటే చాలా మంచి పని చేస్తున్నారమ్మా మీరు, ఇట్లానే చెయ్యాలి అని చెప్తున్నారు. వాళ్ళు అలా అభినందించినప్పుడు, అట్లాంటి కాంప్లిమెంట్స్ విన్నప్పుడు వాళ్ళలో ఒక చిన్న బాధ ఉంటుంది. ఏంటంటే మేము యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు ఇలాంటివి చేయలేకపోయాము, ఇప్పుడు చేద్దామంటే మాకు అంత శక్తి లేదు, మీరు చేస్తున్నారు అనేది వాళ్ళ కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పకపోయినా మాకు అర్థమవుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఏజ్ శక్తి ఉన్నప్పుడే డబ్బు సంపాదించడమో లేకపోతే జాబ్లో అది ఉద్యోగరీత్యా ప్రమోషన్లని, డబ్బు సంపాదించడం, ఇంకో ఇంకో దానికోసం పరిగెత్తుతున్నాము. తీరా ఎప్పుడైతే ఓల్డ్ ఏజ్ రాగానే అయ్యో మనకి ఇష్టమైన సంస్కృతాన్ని నేర్చుకోలేదే అని అప్పుడు గుర్తొస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని చెప్పి పిల్లలు ఎక్కువ ఈ ఏకదంతాలో క్లాసెస్ వినేటట్టు మీరే చెయ్యండి. ఎవరైతే ఇలా అనుకుంటున్నారో వాళ్ళు పిల్లల్ని ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేస్తే మన ఏకదంతాలో ముందు ముందు పిల్లల చేత కూడా సంస్కృతంలో అన్నీ చెప్పించేటట్టు ఒక ఎంకరేజ్మెంట్ అన్నమాట. వాళ్ళు కూడా ఈ ఏకదంతాలో ఒక భాగం స్వీకరిస్తారు. తర్వాత మనకు ఎన్ని చేస్తున్నా గానీ ఆత్మ సంతృప్తి అనేది ఒకటి ఉంటుంది. అది ఆ కొన్ని పనులు మన కోసం చేసుకుంటేనే ఆత్మ సంతృప్తి అనేది దొరుకుతుంది మనకు. ఎన్ని పనులు చేసినా ఇతరుల కోసం చేసినట్టే ఉంటుంది. అది ఒకసారి మనం గమనించాలి. చాలా మంది సంస్కృతం నేర్చుకుంటే మాకేంటి, ఇవాళ రేపు ఏ ఆఫీస్ లోనూ సంస్కృతాలు మాట్లాడట్లేదు, బుక్స్ కూడా సంస్కృతంలో లేవు, ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ సంస్కృతం అన్న మాటే వినబడట్లేదు. ఇప్పుడు ఆ సంస్కృతం నేర్చుకొని మాకు ఏంటి లాభం, నేర్చుకుంటే ఏంటి లాభం అని అడుగుతున్నారు. లాభము నష్టము ఈ బేరీజు వేసుకునే సమయం కాదు. ఎందుకంటే సంస్కృతము ఆల్మోస్ట్ పుస్తకాలకే పరిమితం చేసేసి, ఆ తర్వాత రేడియో వార్తలకే పరిమితం చేసేసి దాన్ని మృతం చేసేసారు. ఆంగ్లేయులు రావడము, తర్వాత మొఘలాయులు, ఇలా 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 వేరే వేరే కల్చర్స్ అన్ని వచ్చేసి ఆ సంస్కృతం అనేది అట్టడుగున పడిపోయింది. అందుకే అన్నాను నేను మూలము అని. ఇప్పుడు దాన్ని నేర్చుకోవడం వల్ల ఆత్మ సంతృప్తి అంటే ఏంటో మీరు అనుభూతిలోకి తెచ్చుకుంటారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంత దూరం వెళ్ళినా గానీ భగవంతుడు అనేవాడు, ఈశ్వరుడు అనేవాడు ఒక మనల్నందరినీ శాసిస్తున్నట్టుగా మనము కొన్ని పనులు అనుకొని చేస్తున్నా గానీ దానికి ఎగనెస్ట్ గా రావడం, అనుకూలంగా రావడం, ఏదో ఒక శక్తి, ఈశ్వర శక్తి అనేది మనల్ని అనుక్షణము శాసిస్తూ ఉంటుంది. అలాంటి ఒక ఈశ్వర తత్వాన్ని ప్రతిపాదించినవి వేదాలు. ఆ వేదాలు ఏ లాంగ్వేజ్ లో ఉన్నాయి, ఏ భాషలో ఉన్నాయి? మళ్ళీ సంస్కృతం దగ్గరికే రావాలి మనం. కాబట్టి ఎప్పుడైనా ఒక ఆత్మానుభూతి, ఆత్మ సంతృప్తి పొందాలంటే మీరు ఎటు వెళ్ళినా చివరికి ఇక్కడికి రావాల్సిందే. ఇప్పుడు ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయికి డాన్స్ అంటే చాలా ఇష్టం.
కూచిపూడి నేర్చుకుంది. కానీ ఆ అమ్మాయి దాంట్లో డిప్లొమా చేయాలి, ఇంకా కొన్ని కోర్సులు చేయాలా అనుకుంది. తప్పులేదు, వెళ్ళింది, నేర్చుకుంటుంది. అక్కడ టెక్స్ట్ బుక్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? భరతముని రాసిన నాట్యశాస్త్రం ఇచ్చారు. ఆ అమ్మాయికి ఇప్పుడు సంస్కృతంలో ఆ శ్లోకాలు అర్థం కావట్లేదు, కానీ డాన్స్ చేయాలన్న ప్రీతి చాలా ఉంది. మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి? ఆ ఆంగికము, ఆహార్యము అవన్నీ కూడా ఎన్ని రకాలు ఉంటాయని భరతముని ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే ఆయుర్వేదం తీసుకోండి, డాక్టర్స్ ఎంత ఎంబీబీఎస్ ఏం చేసినా గానీ ఆయుర్వేద పుస్తకాలు, చరక సంహిత ఇవన్నీ తీసుకున్నారనుకోండి, మళ్ళీ సంస్కృతంలోకే రావాలి మీరు. ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా గానీ సంస్కృతానికి లింక్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే మన మూలాలు అవి. ఏది చూసుకున్నా గానీ మనం సంస్కృతం నేర్చుకుంటే ఒక తృప్తి అనేది వస్తుంది. మనకు తెలియకుండానే సంస్కృత పదాలు, సంస్కృత వ్యవహారాలు, గుళ్ళో పూజ చేస్తే ఆ పూజ మొత్తం సంస్కృతంలోనే ఉంటుంది. ఆ తర్వాత మనము ఏదైనా శ్లోకం చదివినా సంస్కృతంలోనే ఉంటుంది. పౌరాణిక గాథలు వింటున్నా గానీ సడన్ గా వాళ్ళు సంస్కృతంలో మాట్లాడతారు. పాత సినిమాలు చూడండి, రామారావు గారు, ఎన్టీఆర్, నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా సడన్ గా పద్యాలు అవన్నీ పాడతారు. ఆ పద్యాలలో 70-80% కూడా సంస్కృతమే ఉంటుంది. మీరు గమనించండి. కాబట్టి ఈ సంస్కృతం వల్ల మనకి ఆ జ్ఞానం అనేది యాడ్ అవుతుంది తప్ప దానివల్ల ఏమి అదో బర్డన్ లాగా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే మూలాన్ని తెలుసుకుంటున్నాం కాబట్టి జ్ఞానం కూడా మూలం నుంచి మనకు తెలుస్తుంది. చివరిగా ఒక సుభాషితం చెప్తాను. నచోరహార్యం నచ రాజహార్యం న భ్రాతృభాజ్యం న చ భారకారీ వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. ఇది మీరు తెలుగులో వినే ఉంటారు. సంస్కృతంలో దీని మూలం ఉంది. దాన్ని చూసి కొంతమంది తెలుగు మిగతా భాషల్లోకి అన్వయించారు. ఇది భర్తృహరి సుభాషితమే. నచోరహార్యం నచరాజ హార్యం. చోర అంటే దొంగ, దొంగలు హరించలేనిది, దొంగలు దొంగతనం చేయలేనిది. నచరాజహార్యం, రాజులు కూడా మనము ట్యాక్స్ కట్టకపోతే తీసేసుకుంటారు డబ్బులు కానీ ఇంకేదైనా కానీ ఆస్తులు కానీ. అట్లానే ఇక్కడ రాజులు కూడా ఆక్రమించనిది, దొంగలు ఎత్తుకుపోలేనిది, రాజులు ఆక్రమించనిది. నభ్రాతృభాజ్యం నచ భారకారి. భ్రాతృ అంటే అన్నదమ్ములు, అన్నదమ్ములు భాజ్యం విభజన చేసి పంచుకునేది కాదు. ఆస్తులు ఉన్నప్పుడు అన్నకింత తమ్ముడికింత అని విభజన చేసి ఆస్తి పంపకాలు చేసుకుంటారు. కానీ ఇది విద్య అనేది పంపకానికి ఉండదు. ఎవరు ఎంత చదువుకుంటే అది వాళ్ళకే ఉంటుంది, ఎవరికి పంచాల్సిన అవసరం లేదు. నభ్రాతృభాజ్యం నచ భారకారి. మీరు ఎంత చదువుకున్నా అది బరువులాగా ఎప్పుడూ అనిపించదు. అది విజ్ఞానం తెలుసుకున్న కొద్దీ ఆనందం ఇస్తుంది తప్ప ఏదో బరువు మోస్తున్నట్టుగా ఉండదు విద్య అనేది. వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. అంటే వ్యయం, వ్యయం అంటే ఖర్చు. ఖర్చు చేస్తుంటే ఏదైనా ఒక ధనము గాని ధాన్యం గాని ఇంకేదైనా గాని ఖర్చు దానం చేస్తుంటే అది తగ్గిపోతుంది. కానీ దాని రివర్స్ లో విద్య అనేది ఎప్పుడు ఒకరికి ఇస్తుంటే అది పెరుగుతుంది, అది దాచిపెట్టుకుంటే తగ్గిపోతుంది. విద్య ఎప్పుడు ఫ్లో అవ్వాలి. సరస్వతి అంటారు కదా, అది ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండాలి. గురు పరంపర అంటారు కదా, జ్ఞానము కూడా గురు శిష్యులకి, ఆ శిష్యు మళ్ళీ గురువుగా మారి మళ్ళీ శిష్యులకి అలా చెప్పుకుంటూ గురు పరంపరలోనే మన సనాతన ఆత్మ జ్ఞానం అనేది ఇలా వస్తూ ఉంది ఇప్పటికీ. అలాంటి విద్యని మనము అన్ని ధనాల కంటే గొప్ప ధనంగా చూడాలి. అంటే విద్యను మించిన ధనము ఇంకొకటి లేదు. అదే ఏకదంతా కూడా చెప్పేది. మీరు ఏది తెలుసుకున్నా గాని సంస్కృతంలో మూలంలో చెప్పబడినది తెలుసుకోండి. ఆ అన్వయాలు మిగతా వాటిలో అనువదించినవి, పరివర్తనం చేసినవి కాకుండా ఉన్నది ఒరిజినాలిటీ మీరు తెలుసుకుంటే మీరే తెలుసుకోండి. మీకు బుక్ అవసరం లేదు. మీరు సంస్కృతం నేర్చుకున్నారంటే మీ ముందు ఒక శ్లోకం చెప్తే, శ్లోకం పెట్టారనుకోండి, అది చూడగానే మీకే అర్థమైపోతుంది. ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఆ బుక్ మీనింగ్ దీంట్లో ఉంది, ఈ బుక్ లో ఉంది, అలా ఉంది అని వెతకాల్సిన అవసరం లేదు. మీరే సెల్ఫ్ స్వయంగా అనువదించుకొని పద విభజన చేసి మీరే అర్థాన్ని తెలుసుకొని ఆనందించాలనేదే మా ఏకదంత యొక్క ఆశయం. ధన్యవాదాలు.